Hi friends, welcome to Delta News. Guntur, Krishna జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి మొదటి రౌండ్ కౌంటింగ్ ప్రక్రియ పూర్తయింది. దీనికి సంబంధించిన వివరాలు ఇప్పుడు నేను మీకు వివరిస్తాను. 28 టేబుళ్లలో 28,312 ఓట్లు లెక్కింపు పూర్తయింది. మొదటి రౌండులో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్కు 17,194 ఓట్లు వచ్చాయి. అలాగే ప్రధాన ప్రత్యర్థి పీడీఎఫ్ అభ్యర్థి కెఎస్ లక్ష్మణరావుకు 7,214 ఓట్లు వచ్చాయి. ఇక 3,070 ఓట్లు చెల్లని ఓట్లుగా గుర్తించారు అధికారులు. మొదటి రౌండ్ ఫలితాలను గనక మనం పరిశీలిస్తే ఆలపాటి రాజేంద్ర ప్రసాద్కు సమీప ప్రత్యర్థి కెఎస్ లక్ష్మణరావు కంటే 9,980 ఓట్లు ఆధిక్యతలో ఉన్నారు ఆలపాటి. ఫ్రెండ్స్, లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే రాబోయే రెండవ రౌండ్ ఫలితాలను వెంటనే మీ ముందు ఉంచే ప్రయత్నం చేస్తాను.